Hi friends, welcome to my channel. మారు వేషంలో దీప ఇంటికి వెళ్ళి కార్తిక్కి అడ్డంగా దొరికిపోయిన పారిజాతం, జోష్ణ చెంప పగలగొట్టిన దీప. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తిక్ ఇంటి దగ్గర అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి పారిజాతాన్ని మారు వేషంలో వెళ్ళి అక్కడ విషయాలన్నీ కూడా తెలుసుకోమని పంపిస్తుంది. పారిజాతం ఒక చెత్త ఏరుకునే దానిలాగా ఒక గోనె సంచి పట్టుకుని కార్తిక్ ఇంటి తలుపు బయటే నిలబడి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి అక్కడే చూస్తూ ఉంటుంది. ఇంతలో వంటగదిలో వంట చేసుకుంటున్న అనసూయకైతే డౌట్ వస్తూ ఉంటుంది. ఇటుపక్కగా ఎవరు వెళ్ళారు, అసలు చెత్త ఏరుకునే వాళ్ళ కనిపిస్తున్నారు, నిజంగానే వచ్చారా లేకపోతే నేనే భ్రమ పడుతున్నానా అని అనుకుంటుంది. ఇంతలో కంగారుగా షూట్ చేయబోతున్న పారిజాతం ఒక్కసారిగా పక్కనే ఉన్న బాక్స్ అయితే కింద పడిపోతుంది. ఆ సౌండ్కి వెంటనే వంట చేసుకుంటున్న అనసూయ నిజంగానే ఎవరో వచ్చినట్లున్నారు అని అనుకుంటూనే బయటకైతే వస్తుంది. అప్పుడే దొరికిపోయానురా బాబు అని అనుకుంటూ వెళ్ళిపోతున్న పారిజాతాన్ని వెంటనే అనసూయ, ఏంటి చెత్తమ్మాయి, ఏంటి ఈ మధ్యన ఇళ్లలో కూడా వచ్చేస్తున్నారు చెత్తోళ్ళు అని అంటుంది. అది కాదమ్మా, చెత్త ఏమైనా ఉంటే వేసుకు వెళ్దామని వచ్చాను అని కవర్ చేస్తూ ఉంటుంది. ఆ నిజంగానే చెత్త అమ్మాయిలాగే ఉందే, సరేలే పో పో, ఇంక ఈసారి ఎప్పుడు కూడా లోపలికి రావద్దు అని చెప్పి అనసూయ వంటగదిలోకైతే వెళ్తుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది పారిజాతం. దొరికిపోయాననుకున్నాను, ఇప్పుడు నా మొహం చూశారనుకో వీళ్ళందరికీ నేనెవరో తెలిసిపోతుంది, అప్పుడు నా బ్రతుకు నిజంగానే చెత్త ఏరుకునే బతుకైపోతుందేమో అని పారిజాతం అనుకుంటుంది. అలా అనుకుని ఒక్క అడుగు ముందుకు వేసేలోపే కార్తిక్ ఎదురుపడతాడు. అలా కార్తిక్ని చూసి వెంటనే షాక్ అయిపోతుంది పారిజాతం. పారుగారు, ఏంటి ఈ మధ్యన సైడ్ బిజినెస్ కింద ఇలా కూడా చేస్తున్నారా? మీ రాజభోగాలను వదిలిపెట్టి ఇలా చెత్త ఏరుకునేలాగా మా ఇంటికి వచ్చారేంటి అని చెప్తాడు. పారిజాతం దొరికిపోయాక ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పారిజాతం దగ్గరికి వచ్చేసి పారిజాతం వంకే చూస్తారు. కాంచనా వచ్చి, ఏంటి పారిజాతం పిన్ని, నువ్వేంటి అసలు ఈ వేషమేంటి అని అడుగుతూ ఉంటుంది. కార్తీక్, ఈ వేషం ఎందుకో చెప్పనా? వాళ్ళ మనవరాలు మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోమని పంపించింది, అందుకే తన మనవరాల కోసం చివరికి ఇలాంటి గెటప్ కూడా వేసింది ఈవిడ అని కార్తిక్ అయితే చెప్తాడు.
పారిజాతం అయితే కార్తీక్ నేను వెళ్ళిపోతాను, ఈ విషయం శివనారాయణ గారికి కానీ తెలిసిందంటే నన్ను చంపేస్తాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే కాంచన, అదేంట్రా ఇక్కడికి వచ్చింది పారిజాతమే అని నీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటుంది. నాకెలా తెలిసిందా? ఆ రోజు దీపని పొడిచారు కదా, అది ఏమీ తెలియలేదు కాబట్టే నేను ఇక్కడ సీసీ కెమెరా పెట్టించాను. ఇప్పుడు మన ఇంటికి ఎవ్వరు వచ్చినా ఎవ్వరు వెళ్ళినా నా ఫోన్లోనే చూసుకోవచ్చు, అంతా కూడా క్లియర్గా తెలిసిపోతుంది. నేను మంచి పనే చేశాను, చూసావు కదా మీ మన నీ కోడలు కోడలు అని చెప్పి జోష్నాని ఎంతో ఎత్తుకి ఎత్తేస్తూ ఉంటావు, చూసావు కదా నీ కోడలు చేసిన పని. ఎప్పటికప్పుడు జోష్ణ ఇలాంటి పనులే చేస్తుంది, కానీ పేగుబంధం తెంచుకోలేక నా కోడలు అని నువ్వు సరిపెట్టేసుకుంటున్నావు. ఈసారి జోష్నకి అస్సలు వదలను అని చెప్పి కార్తిక్ అయితే అంటాడు. ఈ గొడవంతా కూడా లోపల ఉన్న దీప అయితే వింటుంది. ఏంటి కార్తిక్ బాబు అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ పారిజాతం పక్కకి వచ్చి ఎవ్వరికీ వినిపించకుండా, నువ్వు చేసిన పాపాలన్నీ కూడా నాకు తెలుసు, ఆ ఇంటి వారసురాలు దీపే అన్న సంగతి నాకు తెలుసు. నువ్వు చేసిన పనేంటో తెలుసా? చిన్నప్పుడే జోష్నని అత్త దగ్గర పెట్టి అత్తకి పుట్టిన బిడ్డని నువ్వు బస్టాండ్లో విసిరేసావు కదా, ఆ విసిరేసింది ఎవరిననుకుంటున్నావు? ఆ పాపే దీప. చూసావు కదా, దేవుడు తన కుటుంబాన్ని తనకి దూరం చెయ్యలేదు. దీప చుట్టే ఈ కుటుంబం తిరుగుతుంది, ఈ కుటుంబం చుట్టే దీప తిరుగుతుంది. నువ్వు రాణిని చెయ్యాలని చూసిన జోష్ణ ఎప్పటికీ కూడా రాణి కాలేదు అని కార్తిక్ అయితే అంటాడు. ఇప్పుడు కానీ నువ్వు జోష్ణని ఇక్కడికి పిలిపించు, నీ అంతు జోష్ణ సంగతి తేలుస్తాను అని గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాడు. వెంటనే జోష్ణకి ఫోన్ చేస్తుంది పారిజాతం. అప్పుడే జోష్ణ, ఏం జరిగింది గ్రాని, మొత్తం వీడియో తీసావా, తొందరగా తీసుకురా అని చెప్పంగానే కార్తిక్ ఫోన్ తీసుకుని ఆ వీడియో తీసింది. ఇప్పుడు కానీ నువ్వు ఇక్కడికి రాలేదనుకో, మేము తీసిన వీడియో అంతా కూడా మీ ఇంట్లో పెడతాము, అప్పుడు నిన్ను మీ గ్రానీని ఇంటి నుండి బయటకు గెంటేస్తాడు మా తాత అని వార్నింగ్ అయితే ఇస్తాడు. జోష్ణ కంగారుగా కారు తీసుకుని కార్తిక్ ఇంటికైతే వస్తుంది. అలా ఇంటికి వచ్చి, ఏంటి మా గ్రానీని మీ ఇంట్లో పెట్టుకున్నారు అని రివర్స్లో అడుగుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్, ఏంటి మీ గ్రానీని మా ఇంట్లో పెట్టుకున్నామా, సరే ఉండు ఇప్పుడే రుజువు చూపిస్తాను అని పారిజాతం దగ్గర ఉన్న ఫోన్ లాక్కుని ఫోన్లో తీసిన వీడియో కూడా చూపిస్తాడు. ఆ వీడియో చూసి, జోష్ణ తడపడుతూ ఉంటుంది. చూసావు కదా, నువ్వు చేసిన పని కూడా నువ్వు చెప్పలేకున్నంత దుర్మార్గంలో బ్రతుకుతున్నావు. నువ్వు ఏది చెప్పలేవు, ఏది చెయ్యలేవు, ఏది చేసినా టెన్షన్ పడిపోతూ ఉంటావు, అది నీ బ్రతుకు అని అంటాడు. అప్పుడే పారిజాతం అయితే వెంటనే జోష్ణ చెంప పగలగొడుతుంది. ఏంటి దీప ఆ ఇంటి వారసురాలంట కదా, నువ్వు ఇప్పటిదాకా నా ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆపు గ్రాని, ఈ విషయం ఎవ్వరికీ తెలీదు, నాకు మాత్రమే తెలుసు, కానీ నువ్వు అందరికీ తెలిసేలా చేస్తున్నావు అని అంటుంది. ఆ మాట విన్న కాంచన అయితే ఏంట్రా పారిజాతం పిన్ని చెప్తుంది నిజమేనా, దీప ఆ ఇంటి వారసురాలా అని అంటుంది. వీళ్ళందరూ మాట్లాడుకుంటున్న మాటలు విని దీప అయితే బయటకైతే వస్తుంది. ఏంటి కార్తిక్ బాబు, నిజంగానే దశరథ సుమిత్ర గారు నా కన్న తల్లిదండ్రులా? ఈ పాపానికి కారణం వీళ్ళిద్దరా అని చెప్పి జోష్ణ చెంప పగలగొడుతుంది. జోష్ణ హే దీప అని గట్టిగా అంటుంది. వెంటనే రెండో చెంప కూడా పగలగొట్టి నోరు మూసుకో, నువ్వు చేసిన పాపాలన్నింటికీ కూడా నీకు తగిన శిక్ష పడుతుంది. నన్ను కత్తితో పొడిచింది ఎవ్వరు అవ్వుండవచ్చు, నా భర్తకి నీ మీదే అనుమానం వచ్చింది, కానీ దశరథ సుమిత్ర గార్ల మొహం చూసి మళ్ళీ నువ్వు జైలుకు వెళ్తావేమో అని నీ పేరు కూడా నేను చెప్పలేదు. నాది అంత మంచి మనసు, నువ్వు ఎన్ని పాపాలు చేసినా కూడా నువ్వు బాగుండాలని నీ పెళ్ళి కూడా ఆపాలని ప్రయత్నించాను, అది కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. చివరికి నా తల్లిదండ్రుల్ని కూడా నాకు దూరం చేసేసావు అని అంటూ ఉంటుంది. ఆగు దీప, నువ్వు టెన్షన్ పడకు, ఈ జోష్ణ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి కార్తిక్ అయితే జోష్ణని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.